హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ డేట్ చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు తారీఖు అండి. ఈ రెండు వేల ఇరవై ఐదు అయితే మన ప్రతిదీ రో డైలీ వేరే వేరే కంట్రీకి అలాగనే వేరే వేరే జిల్లాలకు వెళ్ళి మనం అలాగనే ఫీల్డ్ విజిట్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇలా మా సరౌండ్లో ఎలా ఫీల్డ్ ఉన్నాయి అలా చూద్దామని చెప్పేసి మా ఊరు పక్కన రైతు దగ్గరకు వచ్చి రావడం అయితే జరిగింది. అంటే మా ఊరికి మా ఈ స్వామి రైతు వాళ్ళ ఊరికి పదిహేను ఇరవై కిలోమీటర్ డిఫరెన్స్లో ఉంటుంది. అయితే రైతు ఎలాంటి మందు స్ప్రే చేస్తే ఇలాంటి పోత వచ్చింది, గ్రోత్ మీద వచ్చింది, ఎర్రనల్లి లేకుండా నీట్గా షైనింగ్గా ఉంది కాబట్టి ఎర్రనల్లి లేకుండా ఇంత నీట్గా ఉండడానికి కారణం ఏమిటో రైతు మాట్లాడి మాట్లాడే ప్రయత్నం అయితే తప్పకుండా చేద్దాం. నమస్తే అండి, పేరు?
కంది సత్యనారాయణ రెడ్డి అండి.
కంది సత్యనారాయణ రెడ్డి. మన ఊరు ఏమొస్తుంది?
దారే దారేడు గ్రామం, ఖమ్మం రూరల్ మండలం.
ఖమ్మం రూరల్ మండలం. ఓకే, ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారండి?
నాలుగు ఎకరాలు చేస్తున్నామండి.
నాలుగు ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు. నాలుగు ఎకరాల్లో మీరు ఎలాంటి మందు స్ప్రే చేయడం వల్ల పూతలో నల్లి లేదు, అలాగే ఎర్ర నల్లి లేదు, చిక్కటి కా ఇగురు రావడానికి ఏ మందు స్ప్రే చేశారండి గ్రోతింగ్ మీద రావడానికి?
పోయినసారి డైనమిక్ అను ఎక్స్ట్రా ఫ్లవర్ రెండు కొట్టడం జరిగిందండి.
ఇది నాలుగు ఎకరాలు కొట్టారా డైనామిక్ ఎక్స్ట్రా ఫ్లవర్? ఇది ఇది మా అగ్రిసెన్స్ ఉండదా? డైనామిక్ అండి, మా అగ్రిసెన్స్ డైనామిక్ ఆర్గానిక్, అలాగనే ఎక్స్ట్రా ఫ్లవర్ రియా బయోలాజికల్ వాళ్ళది ఎక్స్ట్రా ఫ్లవర్.
ఎక్స్ట్రా
ఈ రెండు మందులు ఎలా దేని దేనికి పని చేసినాయండి మీకు?
రెండు ముడతల మీద నల్లి మీద పనిచేసిందండి.
ఓకే, సెకండ్ స్టెప్పింగ్ కోసం ఎదిగింది.
ఒక స్టెప్పు మంచిగా నీట్గా సెకండ్ స్టెప్ ఎదిగిందండి.
ఓకే, దేని దేని పని చేసిందండి దీంతో?
రెండు ముడతలు పోయింది.
రెండు ముడతలు పోయినాయి,
ఎక్స్ట్రా ఒక స్టెప్ ఎదిగింది మంచిగా, మంచి పూత పూత నీట్గా వస్తుంది.
సెకండ్ స్టెప్ వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది. ఓకే,
కాపు మీద మంచిగా నీట్గా వచ్చేసింది.
నాలుగు ఎకరాలు స్ప్రే చేశారా?
ఒక ఎకరం చేసిందండి. మళ్ళీ మిగతా మూడు ఎకరాలు కూడా అంటే ఒకసారి ఫస్ట్ సారి కదా చూద్దామని, షాంపిల్ చూద్దామని ఒక ఎకరానికి కొట్టాను.
ఎందుకు స్ప్రే చేయాలి మరి అది? ఎకరానికి కొట్టారు. రిజల్ట్ ఎలా అనిపించింది మీకు?
రిజల్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి.
బ్రహ్మాండంగా ఉంది మీకు.
పూత కాయ బాగుంది, ఎదుగుదల బాగుంది.
కాపాడ సెకండ్ స్టెప్పింగ్ వచ్చింది.
సెకండ్ స్టెప్ కూడా బాగా వచ్చిందండి. ఇది కొట్టిన తర్వాత ఎగురు ఎగురు కూడా నీట్గా ఉంది.
ఇగురు వచ్చే ఇగురు ఎలా వచ్చి వస్తుంది?
నల్లి పూర్తిగా కంప్లీట్గా
మీరు మందు స్ప్రే చేసినప్పుడు పొడవు ఆకారం లేకుండా గోధుమ కలర్ ఉన్నప్పుడు స్ప్రే చేశారా?
కొంచెం వచ్చే మూమెంట్లో చేసామండి. అది వచ్చే వచ్చే మూమెంట్లో చేసుకొచ్చాము.
వచ్చే మూమెంట్లో స్ప్రే చేశారు. మరి మీకైతే మంచి రిజల్ట్ ఉంది.
బ్రహ్మాండంగా ఉంది
దీనివల్ల కొసలు మాడిపోతున్న ఎర్ర నల్లికి, అలాగే ఆకు భాగాన ఉన్న కొస గోధుమ కలర్కి, పూతల పురుగుకి, పూత రావడానికి ఈ మందు చాలా బ్రహ్మాండంగా పనిచేసింది మీరు అంటున్నారు.
మొత్తం బ్రహ్మాండంగా కొంచెం. అవును,
అంటే ఏ ఊరు అన్నారు ఇందాక? దారేడు.
దారేడు, ఖమ్మం రోడ్డు మండలం
దారేడు ఖమ్మం రూరల్ మండలం. సత్యనారాయణ గారి చేను వచ్చేసరికి చాలా నీట్గా ఇప్పుడు వేసిన తోట ఎలా ఉన్నదో అలా నీట్గా ఉంది. చిట్టాకుతో వస్తుంది, అలాగనే గ్రోతింగ్ మీద ఉంది, అలాగే సెకండ్ స్టెప్పింగ్ వస్తుంది, ఇగురు వస్తుంది, అలాగనే వచ్చిన ప్రతి పూత కూడా డ్రాప్ కాకుండా కాయ రూపంలో అవుతుంది. ఈ మందు స్ప్రే చేయడం మంచి రిజల్ట్ అనిపించింది మీకు.
బ్రహ్మాండంగా ఉందండి.
అయితే ఇదే మూడు ఎకరాలకి స్ప్రే చేస్తారా?
చేస్తా అండి, చేసుకొచ్చిన వాటికి కూడా చేయడానికి రెడీ.
ఇక స్ప్రే ఓకే, ఇది మీకు మంచిగా అయితే అనిపించింది.
మంచి బ్రహ్మాండంగా ఉంది.
సో ఇదైతే రైతు చెప్పడం జరిగింది. ఎవరికైనా సెకండ్ స్టెప్పింగ్ రావాలి, అలాగనే ఎవరైనా తోట ఏరిపించారనుకో సెకండ్ స్టెప్పింగ్ రావాలి, కాప్ సెట్టింగ్ కావాలి, అలాగనే ఎర్ర నల్లిలు కోసలు మాడిపోతున్న పూతల పురుగుకి చాలా బ్రహ్మాండ అంటే బ్రహ్మాండ రిజల్ట్ ఉందండి. ఇది డైనామిక్ ఎక్స్ట్రా ఫ్లవర్ అని చెప్పేసి రైతు చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరికైనా ఎలాంటి డౌట్ ఉన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. బాయ్.